Coming to the divorce విషయానికి గనక మనం వచ్చినట్లయితే దీంట్లో మనకి హిందూ వివాహ చట్టం అని, ముస్లిం వివాహ చట్టం అని, అలాగే క్రిస్టియన్ వివాహ చట్టం అని, special marriage act అని ఇలా రకరకాలుగా ఉంది. ఎందుకని ఇలా ఒక రిలీజియన్ వైజ్ దీన్ని డివైడ్ చేయాల్సి వచ్చింది? దీనికి ఏమైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా, లేదా అన్ని మతాలకి ఒకే రకంగా లా అనేది ఇంప్లిమెంట్ చేయబడుతుందా?
అందుకనే సెంట్రల్ గవర్నమెంట్ చాలా సంవత్సరాల నుంచి కామన్ సివిల్ కోడ్ ఒకటి తీసుకురావాలని ఆలోచన చేస్తుంది. అయితే ఈ మ్యారేజెస్లో Christian marriage act, Muslim marriage act, Hindu marriage act, religion సాంప్రదాయ ప్రకారం జరిగే వివాహాలు, వివాహ పద్ధతులు తేడాగా ఉంటాయి. ముస్లిం మైనార్టీ అంటే మైనార్టీ సోదరులకి వాళ్ళకి కొన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి వాళ్ళ చట్ట ప్ర వాళ్ళ యాక్ట్ ప్రకారం. అలాగే క్రిస్టియన్ marriage act ప్రకారం కొన్ని రైట్స్ వాళ్ళకు ఉన్నాయి. అదే అలాగే రిజిస్ట్రేషన్, మ్యారేజ్ రిజిస్ట్రేషన్ చేసుకొని తద్వారా భార్యాభర్తలు హ్యాపీగా ఉంటారు. అలాగే హిందూ మ్యారేజ్ ఈ యొక్క యాక్ట్ల ప్రకారం మీరు అడిగినట్టుగా స్పెషల్ యాక్ట్ ప్రకారం మ్యారేజ్ జరిగినప్పుడు హిందూ అంటే కామన్ సివిల్ కోడ్ మీద చాలామంది విభిన్న రకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిస్థితులు అందరికీ ఒకే వివాహ చట్ట ప్రకారం ముందుకెళ్ళాలంటే అవకాశం లేదు భారతదేశంలో. డైవర్సిటీ అండ్ యూనిటీ, విభిన్న మనస్తత్వాలు, విభిన్న మతాలు, విభిన్న ఆశ ఆశయాలు, ఆచారాలతో నిమిళీకృతమైన ఈ భారతదేశంలో ఇప్పటికిప్పుడే ఒక విధానం ద్వారా ముందుకు వెళ్ళాలంటే సాధ్యం కాదు. Takes more time.
సాధారణంగా జనరల్గా అందరూ మాట్లాడుకునేది హిందూ వివాహ చట్టాల గురించి ఎక్కువగా డిస్కషన్ వస్తుంది. ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the people దేశంలో హిందూ రిలీజియన్ వాళ్ళే ఉన్నారు కాబట్టి. సో దీని విషయానికే వద్దాం మనం. సో డైవర్స్ తీసుకోవాలి అంటే జనరల్గా అందరికీ ఉండేటువంటి ఒక అభిప్రాయం, లేడీస్ డైవర్స్ అడిగితే త్వరగా వస్తాయి, జెంట్స్ డైవర్స్ అడిగితే త్వరగా రాదు అనేది ఒకటి జనరల్ కామన్ పీపుల్లో ఉన్నటువంటి ఒక అంశం. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? డైవర్స్ ఎవరు అడిగినా చట్టం ఒకటేనా? లేడీస్కి త్వరగా వచ్చి జెంట్స్కి లేటుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి?
అది ఏం లేదండి, అది ఒక అపోహ. డైవర్స్ అనేది బేసిక్గా on the grounds of the divorce. A A grounds మీద డైవర్స్ తీసుకోవచ్చు, భార్యకైనా భర్తకైనా. ఆ గ్రౌండ్స్ కోర్టుకి మనం సబ్మిట్ చేసి లీగల్ గ్రౌండ్స్ మనం ఆర్గ్యుమెంట్ చెప్పి మన వాదనలో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా కరెక్ట్గా ఉందన్నప్పుడు జడ్జి గారు భార్యకైనా భర్తకైనా హిందూ డైవర్స్ యాక్ట్ ప్రకారం, డైవర్స్ యాక్ట్ ప్రకారం, హిందూ marriage act ప్రకారం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం మ్యూచువల్ కంటె కన్సెంట్తో తీసుకోవచ్చు, లేదా కంటెస్ట్ చేసి కూడా డైవర్స్ తీసుకోవచ్చు. మీరు అడిగినట్టుగా భార్యకి తొందరగా డైవర్స్ రావడం, భర్తకు ఆలస్యంగా రావడం ఇవన్నీ కరెక్ట్ కాదండి.
థర్టీన్ వన్ కింద వేసినప్పుడు ఆ గ్రౌండ్సే ఏ గ్రౌండ్స్ అయితే కరెక్ట్గా ఉంటాయో కోర్టుని మనకి కాన్ఫిడెన్స్లో తీసుకుని కోర్టు మన వాదన కరెక్టు, మన క్లయింట్ వాదన కరెక్ట్ అన్నప్పుడు డైవర్స్ ఇస్తారు. ఆ డైవర్స్ కంటెస్ట్ చేసి భార్య కానీ భర్త కానీ మాకు డైవర్స్ వద్దు మా అని అని వాళ్ళు కంటెస్ట్ చేసినప్పుడు డైవర్స్ ఇమీడియట్గా రాదు. మ్యూచువల్ కన్సెంట్స్ ఇద్దరు అంగీకారంతో తొందరగా వస్తుంది. అంతే తప్ప భార్యకు ముందు వస్తుంది భర్తకు రాదేమో అనేది అపోహ తప్ప లీగల్గా కరెక్ట్ కాదు.
ఓకే.